భవానిపేట తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డ్ మెంబర్స్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రిటర్నింగ్ అధికారి నళిని దేవి తెలిపారు పాల్వంచ మండలంలోని భవాన్పేట తండా సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డ్ మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా సర్పంచ్ మాలవత్తు తిరుపతి నాయక్ వార్డ్ మెంబర్స్ మాట్లాడుతూ మామీద అభిమానంతో మా మీద నమ్మకంతో భవానీపేట తండా గ్రామ ప్రజలు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు భవానీపేట గ్రామ తండా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని భవానిపేట తండ గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా వెంటనే స్పందించి అటు సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి నళిని దేవి అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మాణిక్యం తిరుపతి నాయక్ ఉప సర్పంచ్ రాము వార్డు సభ్యులు బాను రవి బూక్య రాము ధారవత్తు నిర్మల మాలవధు సూర్య అజ్మీరా సునీత గ్రామస్తులు పాల్గొన్నారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పల్వంచ మండలంలోని భవన్పేట తాండాలో సర్పంచ్ తర్వాత వార్డు మెంబర్లు ఎనిమిది మంది ఏకగ్రీవంగా ఎన్నికైనందున ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక కొరకు సమావేశం నిర్వహించడం జరిగింది మరి ఈ సమావేశంలో అందరు కూడా లావర్జే రాముని ఏకగ్రీవంగా అందరి సభ్యుల సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది మరి దీనికి సహకరించిన ఈ భవన్పేట్ తండ ప్రజలకు అందరికీ సర్పంచ్ వార్డు మెంబర్లందరికీ కూడా మా తరపున మన ప్రభుత్వం తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఉప ఎన్నిక నిన్న జరిగేది నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగేది సభ్యుల రాకపోవడం వలన ఈరోజుకు వాయిదా వేయడం జరిగింది ఈరోజు ఆ ఎన్నిక ఏకగ్రీవంగా చేయడం జరిగింది జరిగింది ఏకగ్రహం చేసినాము మా ఊరిని నేను జన్మ జన్మలతో గుణపెట్టుకుంటాను నాతో అయినంత పూర్తి నేను వాళ్ళ మంచి డెవలప్ చేస్తానని అనుకుంటున్నాను మళ్ళీ దాంతోపాటు మా ఊరు మా వార్డు మెంబరు అంత సర్పంచ్ అందరము ఏకమై మా ఊరిని డెవలప్ చేస్తామని అనుకుంటున్నాను

గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గా మా గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నికన్నారు. పండాలండి ఇక్కెళ్ళ మా వార్డు ప్రజలకు ధన్యవాదాలు. మీరు పిల్లల అభివృద్ధికి ఫండ్ వచ్చిన మా ఊరికి వచ్చే డెవలప్ చేస్తామని మా ప్రతందాపద్రవ హామీ ఇస్తున్నారు.

నన్ను ఎందుకన్నా బాధ్యతగా అందరికీ సగర్వంగా పనులు నీరవరుస్తానని పాటిస్తున్నాను ధన్య ధన్యవాదాలు